ఏ రోజన్నా లోకేష్ గారు ఈ సంవత్సరం అయిపోయింది, విద్యా వ్యవస్థకి నేను మంత్రిగా ఉన్నాను, ఈ సంస్కరణలు తీసుకొచ్చాను, ఈ అభివృద్ధిని తీసుకొచ్చాను చెప్పగలిగాడా? ఫీజు రియంబర్స్మెంట్ ఈ రోజుకి పెండింగ్, వసతి దీవెన పెండింగ్, అమ్మఒడి అర్ధవడి కంటే పావువడి చేసేశాడు, ఒక సంవత్సరం ఎగవేసేశాడు. పేర్లు మార్చుకున్నంత మాత్రాన, కాపీ కొట్టినంత మాత్రాన నువ్వు పనోడివి కావు లోకేష్. పనితనం చూపించాలా, ప్రదర్శించాలా. వ్యవస్థల్ని నాశనం చేస్తూ గిరిజన కుటుంబాల ఘోషని, ఆ పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. అడవిలో బతికేటటువంటి ఆ బిడ్డల యొక్క భవిష్యత్తుని కాలరాస్తున్నాం. ఇది తీవ్రమైనటువంటి చర్యగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. విద్యాశాఖ మంత్రిగా అట్రఫ్లాప్. లోకేష్ గారికి కానీ మార్కులు వేయాల్సి వస్తే సున్నా మార్కులు. ఆయన చేతిలో ఉన్నటువంటి వ్యవస్థను మాత్రం సరిదిద్దడం చేత కాదు, కానీ అన్ని శాఖలకి సకల శాఖ మంత్రిగా వ్యవహరించాలని కుతూహపడుతూ ఉంటాడు. ఇది ప్రభుత్వం యొక్క హత్యలుగా పరిగణించాలి ఖచ్చితంగా. ఇవాళ ఒకే ఒక్క హాస్టల్ నుంచి దాదాపు నూట ముప్పై ఐదు మంది తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యతోటి హాస్పిటల్కి వెళ్ళారు. ఒకే ఒక్క వసతి గృహం నుంచి. వారిలో నుంచి పరీక్షలు చేస్తే దాదాపుగా ఇరవై ఐదు మందికి పచ్చకామెర్లు ఉన్నట్టుగా తేలింది. ఈ పచ్చకామెర్లకి కారణం కేవలం అక్కడ ఆర్ఓ ప్లాంట్లని మెయింటైన్ చేయకుండా సురక్షితమైనటువంటి మంచినీటిని అందించలేకపోవటమే. ఈ లోకేష్ గారి యొక్క ఈ శాఖలో నాణ్యమైనటువంటి విద్య లేదు, నాణ్యమైనటువంటి వసతి లేదు, నాణ్యమైనటువంటి భోజనం కూడా అందియలేనటువంటి చేతగాని అసమర్థ మంత్రిగా లోకేష్ గారు నిలబడిపోతున్నారు. ఆరు వందల పదకొండు పదకొండు మంది చదువుతున్నటువంటి స్కూల్లో ఒక మంచినీళ్ల ఆర్వో ప్లాంట్ తయారు చేయి ఆర్వో ప్లాంట్ని మెయింటైన్ చేయడానికి ప్రభుత్వం దగ్గర డబ్బు లేదండి. రెండు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు తెచ్చినటువంటి ఈ సొమ్మంతా ఎవడి జేబులోకి పోయింది? ఇక నుంచి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్కూళ్లపై తక్షణమే సమీక్షలు చేయాలి. ప్రభుత్వ స్కూళ్లలో వసతుల కోసం మెరుగైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని నారా లోకేష్ గారికి హితవు పలుకుతూ, చేతగాని చావలేనటువంటి ఎంతమంది నాయకులున్నా సమర్థత కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి కాలి గోటికి కూడా సరిపోరు అనే విధంగా వీరి యొక్క పరిపాలన సాగుతూ ఉంది. విద్యాశాఖలో ప్రైవేట్ వ్యవస్థ ఉండడం వలన ఏ విధంగా అయితే ప్రభుత్వ విద్యాలయాలు నాశనం అయిపోతున్నాయో అదేవిధంగా వైద్య వ్యవస్థ కూడా మారబోతుంది అని పదే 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 వైఎస్ఆర్సీపీ గళం వినిపిస్తూనే ఉంది.